రైతుల పరిస్థితి?
రైతుల పరిస్థితి అంతా ఘోరంగానే ఉన్నదయ్యా.
ఎందుకు అట్లా?
ఇప్పుడు ఏది ఆయన ఆయన లేని వాగ్దానాలు ఇచ్చిండు, అది ఎక్కడికి అందుతలేదు, ఏడు అందుతలేదు. బస్సు ఫ్రీ అన్నాడు, అది అన్నాడు. ఇక అది ఒక బస్సే ఇచ్చిండు తప్ప ఏది ఏది అవుతలేదు పని.
ఎన్ని ఎకరాలు ఉందా నీకు?
నాకు నా నాలుగు ఎకరాలు ఉన్నది.
రైతు బంధు పడ్డదా?
రైతు బంధు రెండు ఎకరాలు పడ్డది.
రెండు ఎకరాలు పడ్డది, మిగతా దానికి వల్లే.
పల్లె ఇంకా
కేసీఆర్ ఉన్నప్పుడు ఎన్ని ఎకరాలు పడేది?
కేసీఆర్ ఉన్నారు నాలుగు ఎకరాలు పడ్డది.
మంచిగా నాలుగు ఎకరాలు పడ్డది. ఎన్నిసార్లు పడ్డది ఈ రెండు ఎకరాలకైనా? ఇప్పుడు వచ్చిన పదహారు నెలలు
రెండు రెండు విడతలు పడ్డది, సంవత్సరానికి రెండు విడతలు పడ్డది.
అప్పుడు, ఇప్పుడు
అప్పుడు ఇప్పుడు ఒకటే విడత వేసిండు, అనంగా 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 ఒక విడత వేసిండు.
సంవత్సరంన్నరలా.
ఇక అది రేట్ ఏం లేదయ్యా, అందరూ దోపిడి దోపిడి రాజ్యం అయిపోయింది.
మరి మొక్కజొన్నలకన్నా రేటు ఉందా?
అంతా కొనబోతాన్లు, అన్నీ రింపుకుంటాన్లు. మళ్ళీ మూడు నెలల తర్వాత మళ్ళీ ఇరవై ఎనిమిది వందలకు మూడు వేలకు అమ్ముకుంటారు.
ఆహా, ఓకే. ఇప్పుడు మీ మీ దగ్గర ఇప్పుడు
ఇరవై రెండు వందలకు కొంటాన్లు, ఇరవై రెండు వందలు ఇరవై ముప్పై అంతకంటే ఎక్కువ పెడతలేరు. ఇక వాళ్ళు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మూడు నెలల వరకు మంచిగా అమ్ముకుంటాను మూడు వేలకు.
మళ్ళా మూడు వేలు ఇరవై ఎనిమిది వేలకు అమ్ముకుంటారు.
రైతుకు కట్టుబాటు అసలే గిట్టుబాటు ధర లేదు.
ఇంతకుముందు ఎట్లుండే కేసీఆర్ ఉన్నప్పుడు?
కేసీఆర్ ఉన్నప్పుడు అప్పుడు రేట్లు ఉన్నాయి, అప్పుడు మంచిగానే
రేట్లు మంచిగానే ఉన్నాయా?
రేట్లు మంచిగానే ఉన్నాయి.
ఇక్కడ మీ ఎమ్మెల్యే మరి కనీసం మీకు వానలు కొట్టినాయి అంటారు, ఇక్కడ కొట్టకపోయినాయి అంటారు, కనీసం వచ్చిండనే ఎమ్మెల్యే?
ఇక్కడికి రాలే. మా మా చూసిన మొన్న అయితే కొట్టుకపోయిన జోనలు అందరి, ఇటు వచ్చిన దిక్కే లేదు.
పెద్ది సుదర్శన్ ఉన్నప్పుడు
ఆయన ఉన్నప్పుడు ఒకసారి వచ్చి తిరిగిపోయినాడు, తిరిగిపోయింది.
తిరిగిపోయేదా? మరి ఈయన ఎందుకు రావట్లేడు? మరి
ఇక వాళ్ళ అశ్రద్ధలో మరి ఎట్లనో ఏందో తెలియదు ఇక
మార్పు కావాలి, కాంగ్రెస్ గెలవాలి అన్నారే, ఎట్టున్నది కాంగ్రెస్ గెలుపు?
అన్నారు. ఇక మంచిగానే ఉన్నది అయ్యా, మంచిగానే ఉన్నది, మంచిగానే చెప్తాను. ఇక అది ఇక వచ్చే ఎలక్షన్లలో ఎట్లుంటుందో ఇక ఇక మళ్ళీ వేస్తారా ఇక వేసే పరిస్థితులు లేవు.
ఏస్తారా మళ్ళీ ఓట్లు? అంతేనా?
ఇక
ఈ రుణమాఫీలు అన్న అందరికైనా?
రుణమాఫీలు రెండు లక్షలు అన్నాడు, లక్ష రూపాయల వరకే అయినాయి. ఈ రెండు లక్షలు ఇంకా కాలే కా కాలే.
ఇంకా రెండు లక్షలు కాలే. మరి ఆయన ఏమో స్టేజ్ల మీద అన్నీ అయినాయి అంటాడు ఏంది?
ఇక అంటాడు వాళ్ళ వాగ్దానాలు ఇస్తారు కదా అట్లా. ఇక అది ఏది లేదు.
ఇంకా తులం బంగారం గై ఏది లేదా?
ఆడోళ్ళకి ఇరవై ఐదు వందలు అని అన్నాడు, మహిళలకు అది లేదు, ఏది లేదు.
మొత్తానికి పదహారు నెలల పరిపాలన ఎట్లున్నది రేవంత్ రెడ్డిది?
ఇక కష్టంగానే ఉన్నది అంతా.
కష్టంగానే ఉందా? ఓకే.